సింధువార అంటే వావిలి, వావిలాకు. ఇది కూడా ఏదైనా ఒక ఒక చోట ఉంటే విపరీతంగా ఉంటుందండి. ఇది ఎక్కడైనా ఉంటే విపరీతంగా ఉంటుంది. ఇది మీరు ఒక మొక్క ఇంట్లో వేసుకుంటే చక్కగా పెరుగుద్ది, పెద్ద వృక్షం అయిపోదు, చక్కగా బాగుంటుంది, అందంగా వేసుకోవచ్చు అన్నమాట. చాలా ఉపయోగం. మీరు బాగా ఒళ్ళు ఒళ్ళు అలసిపోయి ఒళ్ళు నొప్పులు వచ్చి ఫీవర్ వచ్చేలా ఉందనుకోండి, మనం గబుక్కుని పారాసెటమాల్ వేసుకుంటాం, డోలో సిక్స్ ఫిఫ్టీ వేసేసుకుంటాం. అలా కాకుండా ఈ ఈ ఆకులు ఇంట్లో ఉన్నాయనుకోండి, ఈ ఆకులు ఒక లీటర్ నీళ్ళలో బాగా మరగబెట్టేసి ఆ గుడ్డ ముంచి ఆ తుడిచేసుకున్నాం తగ్గిపోద్ది. లేదా బకెట్ నీళ్ళు మరగబెట్టేసి అందులో ఆకులు వేసేసి ఆ నీళ్ళు స్నానం చేసాం అనుకోండి తగ్గిపోద్ది. ఆ బడలేక వల్ల వచ్చే ఆ ఫీవరు ఒళ్ళు నొప్పులు తగ్గిపోద్ది. అందుకని ఇళ్ళలో పెంచుకునేవారు చాలా. మోకాళ్ళ నొప్పులు, ఇది ఆయిల్ మరగబెట్టి ఆయిల్ రోజు రాసుకుంటే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, నడ్డు నొప్పులు తగ్గుతాయి. అలాగే డెలివరీ అయిన తర్వాత ఈ నీళ్ళతో స్నానం చేయిస్తే వాళ్ళకి నొప్పులు పోతాయి. అలాగే మళ్ళీ అన్నీ శరీరం మళ్ళీ పాత స్థితికి వచ్చేస్తారు అనమాట ఈ నీళ్ళతో స్నానం చేయిస్తే బాలింతలకి. అలా చాలా ఉపయోగాలు. అలాగే ఇందులో నల్లది ఉంటుంది, ఇప్పుడు అంతరించిపోయింది, ఎక్కడైనా ఉంటే ఉండొచ్చేమో, నల్ల బావిలోనే ఉంటుందండి. ఫిట్స్ వస్తే ఫిట్స్ వస్తే ఇప్పుడు మనం జీవితాంతం మందులు వాడాలి, వేరే ఆప్షన్ లేదు. ఎక్కడ అదృష్టం బాగుంటే ఆయుర్వేదంలో హోమియోలో తగ్గచ్చేమో, కానీ మా ninety nine percent fits patient పేషెంట్లు అందరూ ఎలోపతి మీద బేస్ అయి ఉంటారు. వాళ్ళ జీవితాంతం ఏజ్ పెరుగుతుంటే డోస్ పెంచుకుంటూ పోతారు. అదంతా మనం చూస్తాం అంత ఇంకా చూసి. సో మరి ఈ ఫిట్స్ మందులు రాకముందు మనకి ఫిట్స్ లేవా? ఉన్నాయి కదా. మరి జీవితాంతం మందులు వాడారా? తెలిసేది కాదు. వీరికి ఫిట్స్ ఉన్నాయనే విషయం రెండో రోజు తెలిసేది కాదు, లేదా ఒక నెల తర్వాత తెలిసేది కాదు. అలాంటి ఫిట్స్ని రెండు డోసులతో పోగొట్టేవారండి. ఇది ప్యూర్ నల్లవావిలి ఉంటే ఇప్పుడు లేదు, అంతరించిపోయి చాలా మొక్కలు ఎప్పుడో అంతరించిపోయాయి, విలువైన ప్లాంట్స్. అంటే ఇలా మనం నాలెడ్జ్ మర్చిపోయామనుకోండి, ఈ మొక్కలు మనకు తెలుసు. మనం మన పిల్లల్ని నేర్పలేదు అనుకోండి, ఈ రంగు జెండాలు రంగు కుంకాలు వేసి పండగలు చేసామనుకోండి, ఈ పత్రి పక్కకే పెట్టేస్తారు. పెట్టేసి పూజలు కూడా ఇంకా ఈ టీవీల్లోని ల్యాప్టాప్ల్లోనే చేసుకుంటారు అన్నమాట, సెల్ ఫోన్లోనే పూజలు చేసుకుంటారు. ఆర్టిఫిషియల్ అంత క్రియేషన్, అంతేనండి, యానిమేషన్, మంచి పాటలు పెట్టుకుని అది పూజ అనుకుంటారు, ప్రమాదం అన్నమాట. అలా ఏంటంటే ఆ మొక్క అలా అంతరించిపోయాయి. ఇవి మనం పట్టించకపోతే ఇవి అంతరించిపోతాయి. ఎందుకంటే మనం మనం ఇందులో పెంచగలిగిన ఇంట్లో పెంచుకున్నాం అనుకోండి, లేకపోతే మన ఊళ్ళో గుడి దగ్గర వేసాం అనుకోండి, లేదా మన ఊళ్ళో స్కూల్ స్కూల్ దగ్గర వేసాం అనుకోండి, అవి పెరుగుతాయి. తర్వాత మన ఆ ఉపయోగం తెలిస్తే ఎవరో వాడుకుంటారు. మనం అవన్నీ తీసేసి కాటన్ ప్లాంట్స్, అందమైన మొక్కలు, స్పీడ్ బాగా ఫాస్ట్గా పెరిగే మొక్కలు వేసుకుంటున్నాం. అలా అయితే ఆ నల్లవావిలి విశేషం ఏంటంటే, ఫిట్స్ వచ్చిన వాడికి అమావాస్య రోజు ఎడమ ముక్కులో డ్రాప్ వేస్తారు. ఎడమ ముక్కులో తెల్లవారుజామున డ్రాప్ వేసేవారు. పౌర్ణమి రోజు కుడి ముక్కులో డ్రాప్ వేసేవారు. ఫినిష్. ఇవాళ ఫిట్స్ ఫిట్స్ వచ్చాయి కదా. అంటే అలా అంతా న్యూరలాజికల్ డిసీజ్ తగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు కూడా పక్షవాతం, కీళ్ళ కీళ్ళవాతం, డిస్క్ బల్జీలు ఇలాంటి వాటిల్లో ఈ ఆయుర్వేద పంచకర్మ చేసే వాటిల్లో ఈ న్యాచురల్ పెయిన్ రిలీఫ్ అలాగే నర్వస్ స్ట్రెంగ్తన్ చేయడంలో ఈ వావిలి అద్భుతమైన మొక్క అన్నమాట. సింధువారం అంటే వావిలి. దీన్ని నిర్గుండి అని కూడా పిలుస్తారు. నిర్గుండి ఆయుర్వేదంలో నిర్గుండి తైలం అని చేస్తారు. మీరు ఆయిల్ చేసుకుని నిర్గుండి తైలం తెచ్చుకుంటే ఈ ఆయిల్ పనిచేస్తుంది, నొప్పులు పనిచేస్తుంది. సన్నజాజి ఇది కూడా కర్ణ చెవి సంబంధ వ్యాధులు తగ్గుతాయి. ఇది మామూలుగా మీరు ఇయర్ డ్రాప్స్ చేసుకోవచ్చు. పచ్చి రసం కన్నా వంద గ్రాముల నువ్వుల నూనె, ఇది ఒక యాభై ఎంఎల్ ఫిఫ్టీ ఎంఎల్ దీని రసం వేసి చిన్న మంట మీద మరగబెట్టేస్తే రసం అంతా ఎవాపరేట్ అయిపోద్ది, ఆయిల్ మిగులుతుంది. ఆ ఆయిల్ ఇంట్లో ఉంచుకొని చెవికి ఏ ప్రాబ్లం వచ్చినా రెండు చుక్కలు వేసారనుకోండి, చెవి సంబంధ వ్యాధులు అనిపోతాయి. అలాగే వినికిడి శక్తి లేకపోవడం, దానికి కూడా ఇది పనిచేస్తాను.
Very powerful plants. మామిడి, రావి, మర్రి, వేప, కదంబం, ఈ ఐదు వృక్షాలు కానీ మన ఇంటి చుట్టూ ఉంటే మీకు వైరస్, రేడియేషన్, రేపొద్దున రేడియేషన్ ఎంత ప్రభావం మనకి, రేడియేషన్ ఎఫెక్ట్ చాలా దారుణం. ఇక ఇప్పుడు రేడియేషన్ వల్ల పిచ్చుకలు అవి చచ్చిపోతున్నాయి, ఆ ట్యూమర్స్ ఫామ్ అయిపోయి. ఇక ఈ ఫైవ్ జీలు సిక్స్ జీలు వచ్చాయనుకోండి, ఇక రేడియేషన్ ఇంకా పెరిగిపోతుంది. మనకేం లేదు, ఏ ఎంత మంచిగా ఉన్నా ఎంత బాగున్నా బ్రెయిన్లో ట్యూమర్స్ వచ్చేస్తాయి.
వస్తున్నాయి కదా.
ఏవి మొక్కలు
మామిడి ఉంది, మామిడి మొక్కలలో కూడా.
మామిడి మీకు అడవుల్లో అడవి మామిడి ఉంటాయి, బోల్డు మొక్కలు అడవిలో. అడవి మామిడి అని నరమామిడి అంటారు వాటిని, అవి ఉంటాయి, అవి వేసుకోవచ్చు. ఎన్ని కొంచెం హైబ్రిడ్ వచ్చినా ఆ మామిడి. ఇందులో కూడా పాత చెట్లు ఉంటాయా, వాటి టెంకలు పడతాయా? ఒక యాభై ఏళ్ళు వంద ఏళ్ళ క్రితం చెట్లు ఉంటాయి మామిడి చెట్లు, వాటి టెంకలు ఉంటాయా మామిడి పళ్ళు, అవి కప్పెడితే మొక్కలు వస్తాయి కదా, అవి వేసుకోవచ్చు. అవన్నీ ఒక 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 మామిడి చెట్టు ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు పెరిగిందనుకోండి, ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న గాలిని ప్యూరిఫై చేసేయగలదు.
చెట్టు ఐదు కిలోమీటర్ ఫైవ్ కేఎం అంత పవర్ఫుల్. మారాడి కానీ రావి కానీ ఇవన్నీ కూడా. రావి మీకు రేడియేషన్ రాకుండా చేయడంలో వెరీ పవర్ఫుల్ ప్లాంట్ రావి.
నాన్ వెజిటేరియన్ నుంచి వైరస్ వస్తుంది అనుకున్నాను సార్.
ల్యాబులు చేసే నాన్ వెజిటేరియన్.
అదే సార్,
నాన్ వెజ్ మీకు ఫ్రెష్ ఎక్కడిది? ఫ్రెష్ ఎక్కడిది? పోనీ నాట్ ఎక్కడిది? అన్నీ మనం బాయిలర్స్ అంటే ఫారాల్లో పెంచుతున్నాం. అంటే ఆరు నెలలు ఎనిమిది నెలల్లో పెరగాల్సిన దాన్ని నలభై రోజుల్లో పెంచేసి దానికి ఫుల్గా కుక్కి మందులేసి చేసి తీసి చేస్తే ఏమవుతుంది?
మెడిసిన్ దాన్ని ఎక్కువ తినేలా తయారు చేస్తారు.
జబ్బు రేకు. నేను అనేది ఏంటంటే బతకడం కోసం సిటీలో ఉండాలి, పని అయిపోయాక సిటీ దగ్గరలో ఉన్న పల్లెటూరులోకి వెళ్ళిపోవాలన్నమాట.
బతకడం గురించి
బతకడం కోసం సిటీకి వెళ్ళి పని చేయాలి, సాయంత్రం పల్లెటూరు వెళ్ళిపోవాలంటున్నాను.
పొద్దున్న దాకా పని చేసి.
లేకపోతే నాలుగు రోజులు పని చేసి రెండు రోజులు వచ్చి పల్లెటూరులో బతకాలి, అప్పుడు పెరుగుతుంది లైఫ్. ప్లాస్టిక్ ఏం చేయలేం, ఆపలేం మనం. అంటే మళ్ళీ మనం అంటే కొంత ప్రపంచాన్ని అంతా మనం కాపాడలేం, భారతదేశంలో మనుషులందరూ మనం కాపాడలేం. సో మన థాట్ ప్రాసెస్ ఎలా ఉండాలంటే కొంతమందినైనా కాపాడాలంటే ఏం చేయాలి? మళ్ళీ మనం పల్లెటూరుని తయారు చేయాలి. పల్లెటూరు కూడా పాడైపోయాయి ఇప్పుడు. పల్లెటూరు పల్లెటూరు కూడా మనకన్నా అడ్వాన్స్గా ఉన్నాయి. పల్లెటూర్లు హైదరాబాద్ సిటీ కన్నా అడ్వాన్స్గా ఉన్నాయి, మీకు తెలియదేమో. కుర్రోళ్ళు అంత ఫాస్ట్గా ఉన్నారు <laughs> సెల్ ఫోన్లు వచ్చాక. కాబట్టి పల్లెటూరుని ఏం బాగు చేయలేం.